వర్మ గారు, ఎందుకంటే ముగ్గురు ఒకటే కాబట్టి, ఎందుకంటే ముగ్గురు అధికార పార్టీకి సంబంధించి కూటమి ప్రభుత్వం నుంచి మాట్లాడుతున్నారు కాబట్టి నాకు ఎక్కువ టైం ఇవ్వండి కొంచెం దయచేసి. వినండి వినండి విన్ తెలుసు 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 నేను తెలిసే మాట్లాడా, నేను తెలిసే మాట్లాడాను, తెలిసే మాట్లాడా, తెలిసే మాట్లాడా, తెలిసే మాట్లాడా, తెలిసే మాట్లాడా, తెలిసే మాట్లాడా.
వెంకటరెడ్డి, ఏ వెంకటరెడ్డి, వెంకటరెడ్డి, ఏ వినవయా, ఏ విను విను, నీ నీ శోధించడానికి రాలా, నీ శోధించడానికి రాలా. నే నేను అధికార ప్రతినిధినా, నేను అధికార ప్రతినిధినా
ఓకే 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 లేండి,
Listen
Venkatareddy, నేను
పర్సనల్గా వద్దు. వెంకట
listen mister Balakotaiah, listen
అధికార ప్రతినిధినా? Varma గారు, వర్మ గారు, నేను అధికార ప్రతినిధినా?
Venkatareddy గారు వెంకటరెడ్డి గారు ఆయన అమరావతి బహుజన్ జేఏసీ కదండి, ఆయన ఎందుకు దాంట్లో కలపడం?
అయితే నాకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చేవాళ్ళు కదా, నాకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చేవాళ్ళు కదా,
ఓకే
listen.
నాకు ఏదైనా పోస్ట్ ఇచ్చేవాళ్ళు కదా, నేను పోటీ
ఓకే ఓకే
చెప్తాను చెప్తాను అందుకని చెప్తా.
చేసేవాడిని కదా, నేను పోటీ చేసేవాడిని కదా.
ఎవడు ఏ జేఏసీలో చెప్తా చెప్తా చెప్తా.
ఓకే అండి, ఓకే
నీకు సీట్ ఇవ్వలేదు కదా, అందుకు పోటీ చేయలేదు. మీకు సీట్ ఇవ్వలేదు కాబట్టి పోటీ చేయలేదు, కానీ ట్రై చేశారు, ఆ సంగతి తెలుసు.
ఎందుకు పోటీ ఎందుకు ఎవరు అధికార ప్రతినిధి ఇస్తారు కదా, అధికార ప్రతినిధి అయితే ఇస్తారు కదా.
దాని గురించి డిబేట్ పక్కదారి పట్టింది. Wait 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 wait
okay okay
నువ్వు బోర్డు ప్రమాదం గురించి చెప్పు Venkatareddy.
wait sir, wait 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 wait.
Venkatareddy, నీ Panchayat నాకు తెలుసు, నువ్వు అమరావతి మీద ఎన్ని విషం కక్కావో నాకు తెలుసు, మహిళలను ఎంత తిట్టావో నాకు తెలుసు.
నువ్వు పద్ధతి, నేను బాలకో మిస్టర్ బాలకోటయ్య, మిస్టర్ balakotaiah,
ఓకే అండి, ఓకే ఓకే ఓకే
ఈ
మిస్టర్
పర్సనల్గా
కూటమి ప్రభుత్వాన్ని తిట్టే
balakotaiah,
వద్దు, పర్సనల్గా వద్దు, అది మళ్ళీ డైవర్ట్ అవుతున్నది.
చేతగాక నీకు నోటీసులు ఇవ్వాలా?
ఇంపార్టెంట్
balakotaiah
Varma
important issues ఉన్నాయి.
వింటావా?
గారు, వర్మ గారు, వర్మ గారు, నాకు నాకు వెంకటరెడ్డి, వర్మ గారు నా మాట వినండి.
వింటావా?
ఓకే
నా జోలికి వస్తే నేను వెంకటరెడ్డితో నాకు పంచాయతీ ఉంది, వెంకటరెడ్డి గారిని పంచాయతీ ఉంది, నాకు పంచాయతీ.
అరే బాబు ఆపరా నాయన, ఏంది గోల? నీ జోలికి వస్తే పక్కెళ్ళి ఆడుకో. ఊరకు సోది డిబేట్ దేని గురించి జరుగుతుంది, మళ్ళీ నీ గురించి జోలికి వస్తే
వెంకటరెడ్డి గారు, వర్మ గారు, వెంకటరెడ్డి గారిని వినవయ్యా, నీకు చెప్తున్నా, నీతోనే అన్నాను.
ఏందండి ఈ చిన్నపిల్ల ఆట? ఎవరికైనా వెళ్ళి చిన్నపిల్లలతో మాట్లాడుకోమండి అమరావతిలో, మనతో మాట్లాడుతున్నాడు.
వెంకటరెడ్డి నీతో అన్నాను, నీ నీకు చెప్పిన మాట గుర్తు చేస్తున్నా, నీకు చెప్పిన మాట గుర్తు చేస్తున్నా వెంకటరెడ్డి. నిన్ను తుళ్ళూరు దీక్షా శిబిరానికి వచ్చి తీసుకొచ్చి గుంజ కట్ట కట్టేస్తానని నేను శబ్దం చేసిన మాట నీకు గుర్తుందా?
వినండి. ఆ ఏ అయిపోయిందా?
గుర్తుందా?
ఎప్పుడు కట్టేస్తావు?
నేను ప్రభుత్వంలో లేను కాబట్టి, నేను ప్రభుత్వంలో లేను కాబట్టి ఇంకా నువ్వు హైదరాబాద్ లో ఉన్నావు.
ఎప్పుడు కట్టేస్తావు? నువ్వు మగాడి అయితే, నువ్వు మగాడి అయితే నీ మూతి మీద మెలిసిన మో నీ మూతి మీద మెలిసిన మేసం మేసం నిజమైన మేసం అయితే రా కట్టే.
ఇది కట్టేస్తానని చెప్పా.
ఎవడ్రా బాబు నీలాంటి బొచ్చిన మంది చూసా, పక్కకి వెళ్ళి ఆడుకో.
నేను ప్రభుత్వంలో లేను
ఓకే ఓకే అండి,
నేను గట్టిగా అరిస్తే గుండాకి తెస్తావు, ఎందుకు ఊరక?
కాబట్టి నువ్వు హైదరాబాద్ లో ఉన్నావు. ఇప్పటికీ కూడా నేను కూటమి ప్రభుత్వానికి చెప్తున్నా, నిన్ను లాక్కరావాలి
నేను గట్టిగా అరిస్తే గుండాకి తెస్తావు, దగ్గరకు వచ్చి అరిచాను అనుకో అరుపుకు తెస్తారు.
ఓకే ఓకే
కూటమి ప్రభుత్వం. వర్మ గారు, ఇటువంటి విషం కక్కే విషనాగుల్ని, ఇటువంటి విషం కక్కే విషనాగుల్ని, వైసీపీ నాగుల్ని కూటమి ప్రభుత్వం లాక్కరావాలి,
ఊరికి ఎందుకు? నువ్వెంత, నీ వయసు ఏంది? నేను పిచ్చి నువ్వు ఎనవయ్యా బాబు. వర్మ గారు ఆ పిచ్చి ఆయన ఆపితే నేను మాట్లాడతా.
ఓకే ఓకే
లాక్కరావాలి కూటమి ప్రభుత్వం. ఏంటి నువ్వు మాట్లాడేది?
ఏంది ఎవరన్నా కొడతాడంట, వెళ్ళి వెళ్ళి పక్కకి వెళ్ళి ఆడుకోబోయా.
నేను కూర్చొని ఉండగా నువ్వు మాట్లాడటానికి ఉండదు.
నీలాంటి వాళ్ళు చాలా మంది చూశారు, నీలాంటి వాళ్ళు చాలా మంది చూశారు.
వెంకటరెడ్డి, నేను ఉండగా నేను ఉండగా నువ్వు మాట్లాడటానికి లేదు.
చెప్పా కదా, నువ్వు మగాడి అయితే, నువ్వు మగాడి అయితే, నువ్వు మగాడి అయితే ప్లేస్ చెప్పు.
నేను ఉండగా నాకు
ఏందైనా తుళ్ళూరు దీక్ష శిబిరం
ఓకే
నన్ను
ఏంది?
ఓకే ఓకే అండి, ఓకే
భగవంతుడు
నీకు
అండి, ఓకే అండి.
ఆశీర్వది. వర్మ
మునిగిపోయింది ముందే
అక్కడ అక్కడ
గారు, వర్మ గారు,
ముందే అమరావతి నువ్వు ప్లేస్
మహిళలు ఉన్నారు, వెయిట్.
వర్మ గారు, వర్మ గారు, వర్మ గారు, వర్మ
చేసుకో, తర్వాత నా సంగతి చూద్దు కానీ, తర్వాత
ఓకే Balakota గారు,
గారు, నన్ను భగవంతు నన్ను నన్ను భగవంతుడు ఆశీర్వదించి నన్ను భగవంతుడు ఆశీర్వదించి ప్రభుత్వంలో తీసుకుంటే వెంకటరెడ్డిని లాక్కొస్తా,
సంగతి చూద్దు కానీ. కానీ సార్ వర్మ గారు, వర్మ గారు, వర్మ గారు, మీరు ముగ్గురిని ఒకటే వాళ్ళు కూర్చోబెట్టి నాకు టైం రాకపోతే what is the use debate చెప్పండి. మేము వచ్చి
ఓకే ఓకే ఓకే
లాక్కొస్తా.
ముగ్గురు ఒకటే
నా మాట మీద
ఓకే ఓకే అండి,
వాళ్ళు
నా
ఓకే ఓకే
మేము అధికారంలో
భీముడి ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటా.
ఓకే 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 ఓకే
నాకు
ఉన్నప్పుడు వాళ్ళు ప్రతిపక్షం కాబట్టి
బాల్ ఓకే
అవకాశం లేదు,
ముగ్గురు బలమైన వాయిస్
బాలకోటి గారు, బాలకోటి గారు
నాకు అవకాశం
ఇచ్చారు అంటారు.
వెయిట్ వెయిట్ ఒక నిమిషం
లేదు.
ఈ రోజు మేము
ఉండండి.
నా
ఓకే మీరు మాట్లాడారు
ప్రతిపక్షంలో
దళితుల్ని తిట్టాడు ఆయన, నా
కదా, మీరు మాట్లాడారు కదా, ఆయన మాట్లాడండి.
వాళ్ళు అధికార పార్టీ వర్షం మాట్లాడిస్తుంటే
మహిళల్ని తిట్టాడు ఆయన.
ఓకే
వర్మ గారు,
ఉపయోగం ఏంది?
okay
ఆయన ఏదో పిచ్చెక్కినట్టు పిచ్చి వాగుడు ఆగుతూ ఉంటాడు.
వర్మ గారు, నా నువ్వు నోరు మూస్తేనే మాట్లాడతా. నా మహిళల్ని తిట్టాడు, నా
okay okay
ఆపండి ఫస్ట్,
దళితుల్ని తిట్టాడు, రాచి రంపాన్ని పెట్టాడు,
వేరే ఆపండి సోదా
ఓకే
వీర విహంగం చేశాడు.
సోదా సోదా.
నువ్వు chandrababu naidu తిట్టినా లోకేష్ తిట్టా కాదు, నువ్వు మహిళల్ని తిట్టావు, మహిళల్ని తిట్టావు.
మిస్టర్ బాలకోట, మిస్టర్ పోతురు బాలకోటి,
okay okay
నిన్ను లాక్కు రాకుండా నేను ఎట్టుంటానబ్బా?
బాలకోటి, Balakoti
okay okay Balakoti గారు, బాలకోటి గారు టాపిక్ డైవర్ట్ అవుతుందండి, టాపిక్
నాకింత భగవంతుడు దారి చూపించలా.
బాలకోటి
డైవర్ట్
వర్మ గారు,
ఆపమనండి దయచేసి.
అవుతుంది.
నాకు భగవంతుడు కాబట్టి
ఇంపార్టెంట్ ఇష్యూ, ప్రజల ప్రజలకు
బాలకోటిని ఆపితే నేను
వర్మగారు,
సంబంధించిన ఇష్యూ.
మాట్లాడతా.
ఒక నిమిషం.
వర్మగారు నా పేరు లేకుండా డిబేట్ మాట్లాడమనండి, నేను ఆగుతా.
Okay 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 okay.
నా పేరు కనుక
ఎవరు?